మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు మంత్రాలయం టీడీపీ కార్యాలయంలో సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. కర్నూలు జిల్లా టీడీపీ నూతన అధ్యక్షుడిగా అధిష్టానం పాలకుర్తి తిక్కారెడ్డి కేటాయించడంతో టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి శాలువాతో సన్మానించి పూలమాల వేసి స్వీట్లు తినిపించుకున్నారు. ఈ సందర్భంగా తిక్కారెడ్డి మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో ఏడుగురు అభ్యర్థులు ఒక ఎంపీ అభ్యర్థిని గెలిపించుకుని రావాలని నాపై పార్టీ బాధ్యతలు చంద్రబాబు నాయుడు పెట్టారన్నారు. ముఖ్యంగా మంత్రాలయం టీడీపీ అభ్యర్థి రాఘవేంద్రరెడ్డి విజయానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు.
మళ్ళీ అన్నదమ్ముల మాదిరిగా కలుసుకుంటున్నాం. స్వామి చెప్పినట్లు మన ఎజెండా తెలుగుదేశం పార్టీ గెలిపించుకోవడం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి నేను మాటిస్తున్నా, ప్రతి ఒక్కరికి కూడా నేను అన్నదమ్ముడు మాదిరిగా ఉంటా. ఏది ఉన్నా అన్న ఉంటాడు, మేము ఉంటాము. ఖచ్చితంగా ఆయన ముందు పెట్టుకునే ఏ సమస్యనైనా పరిష్కరించుకునేదానికి సహకరిస్తా. ఎవరు మనసులో ఏం పెట్టుకోవద్దండి. మన ధ్యేయం ఏదో ఆ ధ్యేయం కొనసాగించడానికి ప్రతి ఒక్కరూ కష్టపడాలి. స్వామి చెప్పినట్లు మనందరం తెలుగుదేశం కుటుంబ సభ్యులే. అదేవిధంగా ఈరోజు ఏడు నియోజకవర్గాలు అన్నకు అప్పచెప్పి అందులో మన మంత్రాలయం స్పెషల్ ఫోకస్ పెట్టి ఖచ్చితంగా మంత్రాలయానికి ఎక్కువ కేటాయించాలనేది నా ఆవేదన. ఖచ్చితంగా అన్న మన నియోజకవర్గానికి ఎక్కువ టైం కేటాయించి.
భవిష్యత్తే ముఖ్యం. మంత్రాలయం నియోజకవర్గం ప్రజలు బాగుపడాలంటే, మంత్రాలయం నియోజకవర్గం అభివృద్ధి జరగాలంటే ఒక తెలుగుదేశం పార్టీతోనే అవుతుంది. తెలుగుదేశం పార్టీతో అవ్వాలి అంటే తెలుగుదేశం అభ్యర్థి గెలవాలి. తెలుగుదేశం అభ్యర్థి గెలిస్తేనే చంద్రబాబు నాయుడు గారు నిధులు ఇస్తారు. నిధులిస్తే నీళ్లు వస్తాయి, వ్యవసాయానికి నీళ్లు వస్తాయి, సిమెంట్ రోడ్లు వస్తాయి, ఆర్అండ్బి రోడ్లు వస్తాయి. ఎంతో వెనకబడినటువంటి మన మంత్రాలయం నియోజకవర్గాన్ని మనం గెలిపించుకొని పోతే మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు బాగుంటుందనేది నేను అందరికీ కూడా మీ అందరికీ సమాచారం తెలియజేస్తా ఉన్నాను.